Hi viewers, welcome to Eagle Media Works. చరవాణిల నుంచి అధికారిక సమాచారం ఇతరులకు తెలియకుండా నిరోధించే కొత్త సాంకేతికను ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. చరవాణిల ద్వారా వేగుల సమాచారాన్ని తస్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో దీన్ని నిరోధించే దిశగా చర్యలు చేపట్టినట్లు కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు వెల్లడించారు. ఈ మేరకు కొత్త సాంకేతికను హైదరాబాద్లోని అడ్వాన్స్ కంప్యూటింగ్ కేంద్రం అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే ఇది పూర్తవుతుందని వివరించారు. భారత్కు మొబైల్ ఆపరేటింగ్ సిస్టమ్ లేకపోవడంతో వివిధ సందర్భాల్లో చరవాణిలను hack చేసి కొందరు అధికారిక సమాచారాన్ని రహస్యంగా పొందుతున్నారు. కొన్ని న్యూస్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న సైనిక సిబ్బంది చరవాణిలను పాకిస్తాన్కు చెందిన కొందరు hack చేస్తున్నట్లు సైబర్ భద్రతా నిపుణులు 2015లో ఓ నివేదిక కూడా సమర్పించారు. ఈ నేపథ్యంలో చరవాణిల ఆపరేటింగ్ సిస్టమ్కు అధికారిక సమాచారానికి మధ్య ఓ పొరలా పనిచేసే సాంకేతికను అభివృద్ధి చేస్తున్నారు. యాప్స్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు చరవాణిలోని మైక్రోఫోన్, కాల్ రికార్డ్, MMS వంటి సున్నిత సమాచారం బయటకు వెళ్లకుండా కొత్త సాంకేతికత నిరోధిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.